రేపు మన భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు మన రాజమండ్రి నగరానికి వస్తున్నారండి. మన రాజమండ్రి నగర ప్రజల తరపున, అలాగే రాష్ట్ర ప్రజల తరపున ఆయనకి స్వాగతం తెలియజేస్తున్నాం. మరి ఆయన రీసెంట్ గా అయోధ్యలో రామాలయం కట్టడం జరిగింది. ఆయన ఇప్పుడే రామాలయం కట్టాడు, కానీ స్వతంత్రం రాకపోవడం నుంచి కూడా మన రాష్ట్రంలో హరిజనపేటలో, సెట్టిపల్లిపేటలో, రెడ్డిలపేటలో, అన్ని పేటల్లోనూ కూడా ప్రతి ఒక్కరికి కూడా రామాలయాలు ఉన్నాయి. అంటే కొత్తగా రామాలయం నిర్మించడం కాదు, పూర్వమే స్వతంత్రానికి పూర్వమే అందరికీ రామాలయాలు ఉన్నాయి. రామాలయం లేని హరిజనపేట లేదు, రామాలయం లేని శెట్టిబలిజ, రెడ్డిలపేట ఇలాంటివి ఏమి కూడా మన రాష్ట్రాల్లో ఎక్కడా లేవు. కాబట్టి మరి ఆయన ఏదో రామాలయం నిర్మించాడు, చాలా సంతోషం. మరి రాముడితో పాటు మనందరం కూడా తిరుపతి, పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామిని మన ఆరాధ్య దైవంగా కొలుస్తారండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఆంధ్ర రాష్ట్రం ఏంటి, భారతదేశంలో అందరూ కూడా. మరి ఆయన మనకి అమరావతిని రాజధానిగా శంకుస్థాపన చేయడానికి వచ్చి ఒక చెంబుడు నీళ్ళు, ఒక పిడత మట్టి పట్టుకొచ్చి అక్కడ ఇచ్చి, తర్వాత తిరుపతి పెట్టి వెంకటేశ్వర స్వామి మీకు బ్రహ్మ అక్కడ వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయడం జరిగింది. పది సంవత్సరాలు మరి రాజధాని నిర్మాణం ఏం జరగలేదు, రాజధానికి ఆయన సహకారం కూడా ఏమీ లేదు. అసలు నేను నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నా, మీరు రాముడు ఒకడే కొలుస్తారా లేకపోతే మిగతా దేవుళ్ళని కూడా ఇష్టపడతారా? అసలు వెంకటేశ్వర స్వామి మీ దృష్టిలో అసలు వెంకటేశ్వర స్వామి అని ఆయన దేవుడే కాదా? ఒకవేళ దేవుడే అయితే ఆయన మీద ప్రమాణం చేసి ఇంతవరకు రాజధాని నిర్మించకపోవడానికి సహకరించకపోవడంలో కారణం ఏంటి అని చెప్పి నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం. అలాగే మరి బయ్యారం పోర్టు, అది మన యొక్క విభజన హామీల్లో ఒక పాయింట్. ఆ బయ్యారం పోర్టు అనేది నిర్మాణం చేయవలసి ఉంది. వాళ్ళు సర్వే చేసి ఫీజిబిలిటీ లేదు, అందువల్ల బయ్యారం పోర్టు మీద నిర్మించమని చెప్పి చెప్పడం జరిగింది. అయ్యా, బయ్యారం పోర్టే ఫీజిబిలిటీ లేదని మీరు చెప్తున్నారు, మరి అమరావతి ఏ రకంగా ఫీజిబిలిటీ ఉందని చెప్పి మీరు ఒప్పుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు అమరావతి కాకుండా వైజాగ్నే రాజధానిగా పెట్టుకో బాబు చంద్రబాబు నాయుడు అని ఆ వేళ మీరు చెప్పుంటే, చంద్రబాబు నాయుడు ఆ వేళ అమరావతి మానేసి వైజాగ్ని రాజధానిగా అనౌన్స్ చేసి ఉంటే ఈవేళ మనకి IT industries కానీ, ఫిలిం ఇండస్ట్రీస్ కానీ మొత్తం అన్ని కూడా వైజాగ్ వచ్చి ఈవేళ వైజాగ్ మద్రాసుని అలాగే బెంగళూరుని హైదరాబాద్ని కూడా బీట్అవుట్ చేసే స్థాయికి ఈవేళ ఎప్పుడో వైజాగ్ వెళ్ళిపోయాడు. అంటే వైజాగ్ అట్మాస్ఫియర్ కానీ వైజాగ్ సిటీ కానీ అక్కడ ఉన్న కొంతకాలం ఉంటే ఎవరు వదిలిపెట్టరు. ఈవేళ రిచెస్ట్ పర్సన్స్ సినీ ఫీల్డ్ వాళ్ళు అందరూ వచ్చి భీమిలి వైజాగ్ మధ్యలో బ్రహ్మాండమైన స్టూడియోస్ కట్టేసి ఉందరు. మరి మీరు ఆ వేళ అమరావతి ఫీజిబిలిటీ కాదు చంద్రబాబు నాయుడు వైజాగ్ పెట్టుకోండి అని మరి ఎందుకు సలహా ఇవ్వలేదో నాకైతే మరి అర్థం కావట్లే. మరి ఇక మీరు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా మీద పార్లమెంట్ లో ఆవేళ మన్మోహన్ సింగ్ గారు మీకు ఐదు సంవత్సరాలు ఇస్తాం ప్రత్యేక హోదా అని చెప్తే, ఆవేళ వెంకయ్యనాయుడు గారు సొక్క చింపేసుకున్నాడు. మరి ఓ ఉపరాష్ట్రపతి కూడా చేశారు. ఆయన చెప్పారు స్వయంగా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి కావాలని. మరి పది సంవత్సరాలు అలా పెట్టి ఐదు సంవత్సరాలు లేదు, అసలు ఒక సంవత్సరం కూడా లేదు. అసలు మీరు ప్రత్యేక హోదా ఇస్తారా ఎవరా అనే విషయాన్ని మీరు స్పష్టంగా ఇక్కడ మాకు రేపు వచ్చే మీటింగ్ లో చెప్పాలని చెప్పి కూడా నరేంద్ర మోడీ గారిని కోరుతున్నాం. అలాగే వైజాగ్ రైల్వే జోన్ అలా ఊరిస్తున్నారు. వైజాగ్ రైల్వే జోన్, అదిగో రైల్వే జోన్, ఇదిగో రైల్వే జోన్ అంటారు. మొన్న ఆఖరికి నెపం జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టేశారు, రాష్ట్ర ప్రభుత్వం వారు మాకు ల్యాండ్ ఇవ్వట్లేదండి. ఇది ఎంత హాస్యాస్పదం అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒక రైల్వే ప్రాజెక్ట్ కి ల్యాండ్ అక్వైర్ చేయాలంటే as per land acquisition act ఒక లెటర్ ఒకటి పంపించి ఇదిగో పలానా ఏరియాలో పలానా ల్యాండ్ ఈ రైల్వే ప్రాజెక్ట్ కావాలి ఇమీడియట్ గా టేకప్ అని చెప్పి ఒక లెటర్ పంపిస్తే కళ్ళు మూసుకుని మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వాలంటే లేదు. As per land acquisition act ప్రకారం రైల్వే ప్రాజెక్టులు కానీ సెంట్రల్ ప్రాజెక్టులు కానీ ఎవరైనా అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. వాళ్ళకి కావాల్సిన అడిగిన ల్యాండ్ ఇమీడియట్ గా ఎక్వైర్ చేసి హ్యాండ్ ఓవర్ చేయాలి. అది ఎలాగంటే ఏదో రాష్ట్ర ప్రభుత్వమే తోసేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే తోసారు, కానీ అది చిన్నపిల్లలకు కూడా హాస్యాస్పదమైనటువంటి విషయం. ఏదో ల్యాండ్ ఎవరు ఉన్నారు కాబట్టి మేము రైల్వే జోన్ నిర్మించలేదని చెప్పి చెప్పడం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. స్టీల్ ప్లాంట్, మరి కడప స్టీల్ ప్లాంట్ అనేది మరి మనకి విభజన హామీల్లో ఒకటి. అసలు మీరు కడప స్టీల్ ప్లాంట్ అనేది కడతారా కట్టరా సహకరిస్తారా లేదా అనే విషయం కూడా మీరు అసలు ఏం చెప్పరు. అసలు ఎవరెవరు వస్తారు, శంకుస్థాపన చేస్తారు, అసలు వాళ్ళు కడతారు, వీళ్ళు కడతారు. అసలు మీరు కడతానని ఒప్పుకున్నారు. కడప స్టీల్ ప్లాంట్ మీరు ఎందుకు కట్టరు అని చెప్పి, కడతారా కట్టరా అనే విషయాన్ని మీరు రేపు మీటింగ్ లో చెప్పాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఇక పోలవరం ప్రాజెక్టుకి వస్తే, పోలవరం ప్రాజెక్ట్ అనేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కల. ఆయన కాలువలన్నీ రెడీ చేసాడు, ఒక్క ప్రాజెక్ట్ ఒకటే కట్టాలి. ఆ ప్రాజెక్ట్ మీరు కడతామని చెప్పి విభజన హామీల్లో మీరు హామీ ఇచ్చి మీరు కట్టకుండా చంద్రబాబు నాయుడు నేను కడతానంటే అతనికి అప్పచెప్పారు. తర్వాత మీరే నరేంద్ర మోడీ గారు మీరే స్వయంగా చెప్పారు, ఈ చంద్రబాబు నాయుడు బ్లాంక్ చెక్ లా ఉపయోగించుకుంటున్నాడు పోలవరం ప్రాజెక్ట్ ని, కావాల్సినప్పుడల్లా సంతకం పెట్టి చెక్ డ్రా చేసేస్తున్నాడు ప్రాజెక్ట్ ఏటీఎం కార్డు లాగా. కానీ దాన్ని ఎదరికి తీసుకెళ్ళలేదని చెప్పి మీరు స్వయంగా నరేంద్ర మోడీ గారు స్వయంగా మీటింగ్ లో చెప్పారు. మరి కట్టవలసిన బాధ్యత మీది. ఆ ఏటీఎం కార్డు కట్టమని ఇవ్వడం అనేది కూడా మరి యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్ గా మీరు చేసిన సరైన నిర్ణయం కాదు. మరి జగన్ గారు వచ్చారు, ఆయన ఏదో కడతారు కడతారంటే ఆయనకేమో ఫండ్స్ రిలీజ్ చేయరు. అసలు మీరు పోలవరం ఎప్పటికి కంప్లీట్ చేస్తారు? మీ విభజన హామీలో ఉన్నటువంటి మీరు పోలవరం ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనేది మీరు చెప్పవలసి ఉంది.